Hello beautiful people, welcome to Maa inti vindu and Vlogs. నేను మీ జయ. ఈరోజు మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. బఠానీ చాట్ ఈవినింగ్ టైం స్నాక్ ఐటెం లాగా పిల్లలందరికీ బఠానీ చాట్ చాలా బాగా నచ్చుతుంది. బండి మీద దొరికే విధంగా ఇలా ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి ఈ బఠానీ చాట్ అనేది. సో మరెందుకండి లేటు, వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Let's start our video. ముందుగా ఒక 5 అవర్స్ పాటు ఒక చిన్న గ్లాస్ బఠానీని ఇలాగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న బఠానీని కుక్కర్లోకి తీసుకోవాలి. బఠానీ మునిగే విధంగా నీళ్లు పోసుకోవాలండి. ఆ నీళ్ళల్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ నూనె కూడా వేసుకోవాలండి. నూనె వేయడం వల్ల బఠానీ అనేది పొంగకుండా ఉంటుంది. ఇలా మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. సో ఇలా కుక్ అయిన బఠానీని హాఫ్ ఆఫ్ the బఠానీ మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. దీన్ని మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కల్ని కూడా పేస్ట్ లాగా చేసుకోవాలి. 2 మీడియం సైజు ఉండే ఉల్లిపాయలని నేను ఇలా కట్ చేసి తీసుకున్నానండి. అలానే ఒక పెద్ద టమోటాని కూడా ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని ప్యూరీలాగా రెడీ చేసుకోవాలి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేయాలండి. ఆయిల్ వేడెక్కినాక మనం ముందుగా రెడీ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల పేస్ట్ కూడా వేసుకోవాలి. దానిలోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలండి. పచ్చిమిర్చి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఈ ఉల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా ఒక 3 to 4 minutes అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుతూనే ఉండాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న టమోటా ప్యూరీని కూడా వేసుకోవాలండి.
టమోటా ప్యూరీ కూడా వేసుకున్న తర్వాత ఒక 5 to 6 minutes పాటు కలుపుతూనే ఉండాలి. ఇలా టమోటా ప్యూరీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే టైంలో మనం ముందుగా పేస్ట్ చేసుకున్న బఠానీ పేస్ట్, అలానే పక్కకి తీసుకున్న ఆ సగం బఠానీ కూడా వేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా. ఈ స్పైసెస్ మొత్తం కూడా కలిపే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక 3 to 4 minutes పాటు కలుపుతూ ఉంటే ఈ పేస్ట్లోకి స్పైసెస్ మొత్తం కూడా అబ్జర్బ్ అయి ఉంటాయి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని కలుపుతూనే ఉండాలి ఒక 2 మినిట్స్ పాటు. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. వేడిగా తినాలనుకుంటే ఇలా ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసుకోవచ్చండి. అలా కాకుండా తర్వాత తినాలి అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్తో మళ్ళీ వేడి చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.